కరతలామలకము. కరము అంటే చేయి, కరతలము అంటే అరచేయి, ఆమలకము అంటే ఉసిరికాయ. కరతలామలకము అంటే అరచేతిలో ఉసిరికాయ అని అర్థం. మనం ఏ పనసకాయనో బొబ్బాసకాయనో అరచేతిలో సులభంగా పట్టుకోలేం కదా. అదే ఉసిరికాయనైతే మన పిడికిట్లో సులభంగా పట్టేసుకోవచ్చు. ఏదైనా ఒక పనిని మీరు చాలా సులభంగా చేయగలుగుతున్నారంటే కనుక ఆ పని మీకు కరతలామలకం అన్నమాట. కాకతాళీయము. కాకము అంటే కాకి, తాళము అంటే తాటి చెట్టు. ఒక తాటిపండు బాగా ముగ్గి రాలిపోవడానికి సిద్ధంగా ఉందట. ఇంతలో ఒక కాకి వచ్చి ఆ తాటిపండుపై వాలింది. ఆ తాటిపండు పడిపోయింది. కాకి తాటిపండుపై వాలడానికి ఆ తాటిపండు పడిపోవడానికి ఎటువంటి సంబంధం లేదు. కాకి వాలకపోయినా ఆ తాటిపండు పడిపోయేదే. అలా మనకు సంబంధం లేకపోయినా సంబంధం ఉంది అనిపించేలా అకస్మాత్తుగా జరిగే పనులకు కాకతాళీయం అని పేరు. స్థాలీపులాక న్యాయము. స్థాళీ అంటే కుండ, పులాకము అంటే మెతుకు. అన్నం వండేటప్పుడు కుండలో అన్నం మొత్తం ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక మెతుకు పట్టుకుని చూస్తాం కదా, అదే స్థాలీపులాక nyayam అంటే. ఈ న్యాయాన్ని మనం అనేక విషయాలలో తెలియకుండానే ఉపయోగిస్తూ ఉంటాం. ఉదాహరణకు పుస్తకాల దుకాణానికి వెళ్ళి ఏదైనా కొత్త పుస్తకాన్ని కొనే ముందు రెండు మూడు పేజీలు తిరిగేసి చూస్తాం. దానితో ఆ పుస్తకంలో భాష ఎలా ఉంది, దానికి చదివించే గుణం ఉందా లేదా మొదలైన విషయాల గురించి మనకు ఒక అవగాహన వచ్చేస్తుంది. బాగుంటే వెంటనే కొనేస్తాం. అంటే స్థాలీపులాక న్యాయం ప్రకారం మనం ఆ పుస్తకాన్ని కొన్నామన్నమాట. అవినాభావ సంబంధం. వినా అంటే లేకుండా అని అర్థం. అవినాభావము అంటే లేకుండా ఉండటం అన్న భావమే లేకపోవడం. అంటే ఒకటి లేకుండా మరొకటి ఉండకపోవడం అన్నమాట. ఉదాహరణకు సంపెంగ పువ్వు నుండి మంచి సువాసన వస్తుంటుంది. ఆ పువ్వు దాని సువాసన ఒకదానిని విడిచిపెట్టి మరొకటి ఉండలేవు. అంటే ఆ రెండింటికి అవినాభావ సంబంధం ఉందన్నమాట. అలానే తేనెకు తీయదనానికి కూడా అవినాభావ సంబంధం ఉంటుంది. చంద్రుడికి వెన్నెలకు కూడా అవినాభావ సంబంధమే ఉంది. ఇద్దరు స్నేహితులు కానీ ప్రేమికులు కానీ ఒకరిని విడిచిపెట్టి మరొకరు ఉండలేకపోతున్నారు అంటే వారి మధ్య ఉన్నది కూడా అవినాభావ సంబంధం అనే అర్థం. నీవును నీవును నీవునున్ మరియు నీవును నీవు నీవునున్. ఇది ఒక సభలో కరుణశ్రీ గారికి ఇచ్చినటువంటి సమస్య. ఈ సమస్యను కరుణశ్రీ గారు బాలుడైన కుమారస్వామి పార్వతీదేవుల సంభాషణగా పూరించారు. ఆ పద్యం ఏంటంటే, నీవు గజాస్సు చంక దిగనీయవు, నన్నసలు ఎత్తుకోవు, నీకా వెనకయ్య ముద్దు కొడుకయ్యని లేయని ఏడ్చు షణ్ముఖున్ దేవి భవాని కౌగిట గదించి ముఖంబులు ముద్దుగొంచనెన్ నీవును నీవును నీవునున్ మరియు నీవును నీవు నీవునున్.
చంటివాడైన కుమారస్వామి వాళ్ళమ్మ పార్వతీదేవితో, నువ్వెప్పుడూ ఆ గణపతినే ఎత్తుకుని తిప్పుతావు, నన్ను అస్సలు ఎత్తుకోవు, నీకు అన్నయ్యే ముద్దుల కొడుకు, నేను కాను అని ఏడుస్తున్నాడట. అలా ఏడుస్తున్న కొడుకును చూసి అమ్మవారి హృదయం విలవిల్లాడిపోయిందట. వెంటనే తన బిడ్డ కుమారస్వామిని గట్టిగా కావలించుకుని, లేదురా నాన్న, నువ్వు కూడా నా ముద్దుల చిట్టి తండ్రివేరా, అలా ఏడవకురా నాన్న అని లాలనగా చెబుతూ ఆరు ముఖాలు గల ఆ షణ్ముఖుని ప్రతి ముఖాన్ని నువ్వు కూడా, నువ్వు కూడా, నువ్వు కూడా అంటూ ఆ ఆరు ముఖాలను ప్రేమగా ముద్దాడిందట. విన్నవాళ్లంతా ఆనందంతో పులకించిపోయే పూరణ ఇది.
వంకాయవంటి కూరయు పంకజముఖి సీత వంటి భామామణియున్ శంకరుని వంటి దైవము లంకాధిపు వైరి వంటి రాజును కలరే. ఇది ఎవరో అజ్ఞాత కవి వ్రాసినటువంటి ఒక కందపద్యం. ఆ కవిగారికి వంకాయంటే మహాప్రీతి కాబోలు. అందుకే వంకాయను పొగుడుతూ పనిలో పనిగా తన ఇష్టదైవాలను కూడా పొగిడేసుకున్నాడు. వంకాయను మించిన కూర లేదట, సీతాదేవిని మించినటువంటి నారీ శిరోమణి కూడా లేదట, ఇక శివుణ్ణి మించినటువంటి దైవం కూడా లేదట. అలానే రావణాసురుణ్ణి సంహరించినటువంటి శ్రీరామచంద్రమూర్తే అందరికంటే గొప్ప ప్రభువట. ఉంటే గింటే వంకాయ కూర వరకు ఎవరికైనా సందేహం ఉండవచ్చేమో, కానీ మిగిలినటువంటి మూడు విషయాల్లో మాత్రం సందేహానికి అవకాశమే లేదు. ఏమంటారు? ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన ajagava ఛానల్ మనందరిది. మన ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన ajagava.